కొన్ని సీజన్లుగా తెలుగు ప్రేక్షకులని అలరిస్తున్న big reality show Bigg Boss కార్యక్రమం తెలుగులో సక్సెస్ఫుల్ గా 8 సీజన్స్ పూర్తి చేసుకుంది. ఇప్పుడు సీజన్ 9 కోసం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈసారి హౌస్ లోకి వెళ్లబోయే కంటెస్టెంట్స్ ఎవరా అనే దానిపై ఆసక్తికర చర్చ నడుస్తోంది. గత సీజన్ల మాదిరిగానే బుల్లితెర సెలబ్రిటీలు, పాపులర్ యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టనున్నట్లు సమాచారం. ఇప్పటికే కంటెస్టెంట్స్ ఎంపిక మొదలైందని, పలువురిని ఫైనల్ చేసినట్టు కూడా ప్రచారం జరుగుతోంది. తాజాగా సోషల్ మీడియాలో వినిపిస్తున్న టాక్ ప్రకారం సీరియల్ నటి తేజస్విని, ఇటీవలే పబ్బు వివాదంలో పాపులర్ అయిన కల్పికా గణేష్, అలాగే బిగ్ బాస్ తెలుగు 8వ సీజన్ విన్నర్ నిఖిల్ లవర్ అయిన సీరియల్ నటి కావ్య, అలాగే మరో క్రేజీ ఆర్టిస్ట్ Navya swamy, ఛత్రపతి శేఖర్, బుల్లితెర నటుడు ముఖేష్ గౌడ, జ్యోతిరాయ్, సీనియర్ నటుడు సాయి కిరణ్, యూట్యూబర్ శ్రావణి వర్మ, ఆర్జే రాజ్ల పేర్లు తెరపైకి వచ్చాయి. సోషల్ మీడియాలో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా పాపులర్ అయిన బంచిక్ బబ్లూను కూడా బిగ్ బాస్ మేకర్స్ సంప్రదించినట్లు వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, చిట్టి పికిల్స్ అలేఖ్య పేరు కూడా వినిపిస్తుంది. ఇక వీరితో పాటు జబర్దస్త్ కామెడియన్ ఇమ్మాన్యుయల్, సీరియల్ నటి డెబ్జానీ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. స్టార్ మాలో ప్రసారమవుతున్న కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో పాల్గొంటున్న కొందరు ఆర్టిస్టులు కూడా షోలో పాల్గొని సందడి చేయనున్నారనే టాక్ కూడా వినిపిస్తోంది. ఇక ఈ షో సెప్టెంబర్ 7 నుంచి మొదలు కానుందని, హోస్ట్ గా నాగార్జుననే ఉంటారని తెలుస్తోంది. అయితే ఇప్పుడు వినిపిస్తున్న పేర్లని బట్టి చూస్తుంటే ఈసారి షో మరింత రక్తి కట్టించేలాగా ఉండబోతోందని కాంట్రవర్సీ.